Hello guys, welcome back to my channel. ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నట్టు స్ప్రే ఎలా చేస్తారో ఈ వీడియోలో మనం చూద్దాం రండి. ఇక్కడ చూశారు కదా స్ప్రే ఎలా చేస్తున్నారో. ఈ స్ప్రే మామిడి పూత నిలవడం కోసం అయితే స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. ఈ స్ప్రే చేసే విధానం ఎలా ఉందో ఇక్కడే మీరే చూడండి. అటు సైడ్ ఒకరు స్ప్రే చేస్తుంటే ఇటు సైడ్ ఒకరు స్ప్రే చేస్తుంటారు. అండ్ అలాగే ఇప్పుడు అటు సైడ్ తిరిగేసి నెక్స్ట్ నెక్స్ట్ లైన్లో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. సో ఎందుకంటే ఇటు సైడ్ ఎండ్ అయిపోయింది కాబట్టి వాళ్ళు యూటర్న్ తీసుకొని ఇలా రావడం అయితే జరుగుతుంది అనమాట. మనం ఈ స్ప్రే ఎలా చేయాలి అంటే యాక్చువల్గా ఫ్లవర్ మాదిరి మనం అది గన్ పెట్టుకొని స్ప్రే చేయాలి చేయాలి అనమాట. సో స్ట్రైట్గా స్ప్రే చేస్తే అది చెట్టుకు మొత్తం పడకుండా ఒకటే చోట పడడం జరుగుతుంది కాబట్టి ఇలా ఫ్లవర్ మాదిరి మనం పెట్టుకొని అయితే స్ప్రే చేయాల్సి వస్తుంది అనమాట. సో రైతులకు మ్యాంగో ఫామ్లో నష్టాలు రావచ్చు, లాభాలు రావచ్చు. ఒక్కొక్కసారి గాలి వానకి మొత్తం పువ్వు రాలిపోవచ్చు. సో చేతికి వచ్చిన పంట కూడా నాశనం అయిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఈ వ్యూ చూడండి ఎలా స్ప్రే చేస్తున్నారు అనేది ఈ వ్యూలో మీరు బాగా చూడొచ్చు అనమాట. ఎందుకంటే నేను దగ్గర నుండి ఈ వీడియో క్యాప్చర్ చేస్తున్నా కాబట్టి మీరు చూడొచ్చు. మీరు సరిగ్గా గమనిస్తున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో ఉన్న గన్లో అయితే స్ప్రే అయితే చాలా మంచిగా వస్తుంది. రైట్ సైడ్లో ఉన్న స్ప్రే అయితే అంత మంచిగా అయితే రావడం లేదు. ఎందుకంటే అది కొంచెం ఖరాబ్ అయింది కాబట్టి స్ప్రే రావడం లేదు. మనకున్న ఈ ఐదు ఎకరాల మామిడి తోటలో స్ప్రే చేయడానికి అయితే చాలా వరకు సమయం తీసుకుంది. సో ఈ ఐదు ఎకరాలకి ఇలాంటి డ్రమ్లు అయితే ఒక రెండు అయితే మనం స్ప్రే చేసాం, రెండు ట్యాంకులు అంటే. సో దాదాపు రెండు వేల లీటర్ల వరకు మనం స్ప్రే చేసాం. ఇక్కడ చూడండి మన ఆయన అయితే ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు అది స్ప్రే చేయడం రాక. సో స్ప్రే చేయడానికి కూడా చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఇక్కడ ఆ గన్ చెడిపోయింది కాబట్టి ఈయన అయితే రిపేర్ చేస్తున్నారు. సో ఇది రిపేర్ చేసిన యూజ్ లేకపోవడంతో సో మనకు దగ్గరలో ఉన్న ఒక సిటీకి వెళ్ళేసి సో ఇంకొక కొత్త గన్ తీసుకురావడం అయితే జరిగింది జరిగింది. ఇక్కడ మీకు డౌట్ వచ్చే ఉంటుంది, ఇంత స్పీడ్గా ఫోర్స్తో ఎలా స్ప్రే చేస్తున్నారు అని చెప్పేసి మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. సో దానికి మొత్తం ఇంత స్పీడ్గా స్ప్రే చేయడానికి అయితే ఈ మిషన్ అయితే యూజ్ అవుతుంది అనమాట మనకు. యాక్చువల్గా ఈ మిషన్ రొటేట్ అవడానికి ఇంజన్కి ఈ మిషన్కి ఒక చిన్న రాడ్ అనేది ఉంటుంది. ఆ రాడ్ రొటేట్ అవ్వడం వల్ల ఈ మిషన్ వర్క్ అయ్యి స్ప్రే చేయడం జరుగుతుంది. ఎలాగో మిషన్ గన్ చెడిపోయింది కాబట్టి మందు కూడా కొంచెమే ఉంది. సో ఒకే గన్తో స్లోగా వెళ్తూ బోత్ సైడ్స్ స్ప్రే చేస్తూ అయితే మనం సరిపెట్టుకున్నాం. సో ఇక్కడ చూడొచ్చు మనం కొత్త గన్ కూడా తీసుకొని వచ్చాం.
ఈ గన్ ప్రైస్ దాదాపు వెయ్యి నుంచి రెండు వేలు వరకు ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ గన్ తీసుకొచ్చాం కానీ ఇక్కడ సెట్ అవ్వట్లేదు, అడ్జస్ట్ అవ్వట్లేదు. ఆ థ్రెడ్స్ మొత్తం చాలా చిన్నగా ఉన్నాయి. సో యాక్చువల్గా మనకు ఓల్డ్ది ఉన్నదైతే చాలా పెద్దగా అయితే ఉంది, కానీ ఇది చిన్నగా ఉంది. చేసేది ఏమీ లేక మా వాళ్ళు ఒక ఉపాయం ఆలోచించి ఆయిల్తో పోసేసి ఆయిల్ దాని మీదకైతే వేసి ట్రై చేశారు, కానీ యూజ్ అయితే లేదు. సో ఇంకా చేసేదేం లెక్క రిటర్న్ ఇచ్చేసి వేరే గన్ సెట్ చేశారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.